Welcome to M G nine news. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం పెద్దమరివీడు గ్రామంలో ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ కురవ మల్లయ్యపై నిన్నటి రోజున అదే గ్రామానికి చెందిన టీడీపీ పార్టీ టీఎన్ఎస్ఎఫ్ నాయకుడు నాగరాజు మాదిగ ఆయనపై అసత్య ప్రచారాలు చేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే యూరియా బస్తాలను ఆయన ఫెర్టిలైజర్ గోడౌన్ ద్వారా రైతులకి అధిక ధరలకు అమ్ముకుంటున్నారని నిజాలు నిరూపిస్తానని మీడియా ద్వారా వెల్లడించారు. దానికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన కురవ మల్లయ్యను వివరణ అడగా విషయంపై ఆయన మాట్లాడుతూ తనపై వచ్చిన ఆరోపణలో ఎలాంటి నిజం లేదని, గత పదిహేను సంవత్సరాలుగా నేను సొంతగా ఫర్టిలైజర్ షాప్ను నిర్వహించుకుంటున్నానని అన్నారు. అలాగే రెండు వందల యాభై రూపాయల ధరకి యూరియా బస్తాలు అమ్ముతున్నాను, నాలుగు వందల నుంచి ఐదు వందలకు అమ్ముతున్నానని నాపై లేనిపోని అబద్ధాలు చెబుతూ నాకు నా పదవికి చెడ్డ పేరు తేవాలని గ్రామంలో ఉన్నటువంటి నాయకుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి దృష్టికి తీసుకెళ్తే ఆయన స్పందిస్తూ ఆయన ఆదేశాల మేరకు రోడ్లలో గుంతలు పూడ్చడానికి ట్రాక్టర్లతో మట్టి తోలిస్తూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తుంటే చూసి ఓర్వలేక నువ్వు గ్రామంలో ఏ పని చేసినా నన్ను అడగాలని, నేను చెప్పితేనే ఏదైనా వెయ్యాలని అన్నాడు. అంతేకాకుండా గ్రామంలో ఇలాంటి అభివృద్ధి పనులు చేయకూడదని అక్కడున్న అధికారులతో నాకు హెచ్చరికలు పంపిస్తున్నాడు. ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మద్దండి, మా నాయకుడు మాపై నమ్మకం ఉంచి గ్రామ అభివృద్ధి కోసం ఇలాంటి పనులు అప్పచెప్పారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
విలేకరు మిత్రులకి నమస్కారాలు. నేను షాపు పెట్టి దగ్గర దగ్గర పది పదహైదు ఏళ్ళైంది. నేను స్టాక్ వీరుగప్పుడు ఇది ఇది కిసాన్ మాల్లో తెచ్చుకున్నాము. కిసాన్ మాల్లో తెచ్చుకునే స్టాకు స్టాక్ ఉంది, బిల్లులు ఉన్నావు, అన్నీ ఉన్నాయి. అంత అభాసం అది. ఏకై నా మీద బురద చల్లేదానికి అభాసం మాట్లాడతాడు. ఈ గ్రామంలో అభివృద్ధి చేసేదానికి గ్రావెల్స్ గ్రావెల్స్ తోలి అన్ని గుంతలు పూంచి వర్షాలు పడి గుంతలు రోడ్లు పడేదానికి ఆ వర్షాలు పడేదానికి అన్ని పూంచిచ్చేదానికి ఆయన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆయన చెప్పింది పెద్ద ఎమ్మెల్యే సార్ చెప్పింది ఆయన సదరులకి తోలిస్తున్నాను. ఆయన అది వాడసలేక ఆయన దాని గురించి ఈ వల్ల బురదలు చల్లుతున్నాడు. వల్ల అభాసం ఆయన మాట్లాడేది. దాని గురించి అయితే అభివృద్ధి చేయాల ఊరిని సార్, అభివృద్ధి చేయాలని దాని గురించి నువ్వేం చేస్తావో నువ్వు రెండు మూడు రోజులు దాన్ని అభివృద్ధి చేయాలా. ఊర్లోకి వస్తే అన్ని కుళాయిలు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, అన్ని రోడ్లు అయితేనేమి నువ్వు గట్టి నీటి చేయాలని చెప్పిన నువ్వు కృషి పడి అగ్రహాల వలసి తెలుస్తుండా. దానికి వాడు అబద్ధాలు అన్నీ వల్ల అబద్ధాలు మాట్లాడతాడు. బిల్లులు ఉండవి, స్టాక్ ఉంది, నాకు దింపినది సుల్లే, అన్ని అబద్ధాలే వల్ల.
మార్కెట్ యార్డ్ చైర్మన్ ముసుగులో మీరు రెండు లోడ్లు సత్వాల కింద వచ్చిన ఎరువులు తోలుకుంటారని
అవన్నీ అవాస్తవాన్ని అవాస్తవం అన్నీ.
ఆ వల్ల అన్న వల్ల మసాలే, అవన్నీ మసాలే.
అన్నీ అబాసాలే వల్ల.
వాళ్ళ దగ్గర నిరూపణ నిరూపించడానికి
నిరూపించమను, నిరూపిస్తే ఉన్న సంతోషమే. నిరూపించమను. నన్ను లోడ్ లోడ్ దింపుకున్నప్పుడు కానీ, నా స్టాకులు దింపుకున్నప్పుడు, లారీలు నా వద్ద ఆగినప్పుడు కానీ అట్లా నిరూపించమను.
అలాంటి దింపుకునేటివి ఏమన్నా బిల్లులు ఉన్నాయా మీకు ఇక్కడ?
ఇప్పుడు నాకు దింపుకునేవేమన్నా ఉంటే మా స్టాక్ ఉంది, ఇప్పుడు స్టాక్ ఉంది కొన్నాను, దాంట్లో దాంట్లో బిల్లులు ఉన్నాయి.
జిఎస్టీ పరంగా మనం దింపుకునేది
బిల్లు చూపి, బిల్లు ఇన్వాయిస్ బిల్లు ఉంది, బిల్లులు చూపి అన్నీ ఉన్నాయి. మీరు తీసుకుని
రెండు వందల ఎనభై బస్తాలు యూరియా బిల్లు తీసుకున్న ఇది
ఇది అన్ని ఇప్పుడు బిల్లులు అమ్మినాం.
ఇలా
నూట తొంభై ఐదు, నూట తొంభై ఐదు, నూట
బిల్లు ఎప్పుడుది అది?
తొంభై రెండు సంచులు మిగతా
తొంభై తొంభై రెండు
ఎన్ని రోజులది బిల్లు అది?
బ్యాలెన్స్ ఉన్నాయి. రెండు వందల ఎనభై బస్తాలు
బ్యాలెన్స్ ఉన్నాయి. ఎనభై సంచులు అమ్మినాం.
ఆహా, ఎప్పుడుది బిల్లు ఎప్పుడుది?
బిల్లు ఎప్పుడు ఎప్పుడు?
బిల్లు ఇది
డేట్ ఏముంది?
పదకొండో తారీఖు వచ్చింది
పదకొండో తారీఖు
పదకొండో తారీఖు. ఇది జరిగింది నిన్న కదా ఇది.
నిన్న జరిగింది,
నిన్న జరిగింది. ఇది
ఆ, ప్లస్
గత నెల పదకొండో తారీఖు మాకు
గత నెల పదకొండో తారీఖు.
సచివాలయం నుంచి మూడు లోన్లు వచ్చినాయి ఇక్కడ.
అన్ని అబాసాలు,
అవన్నీ
అదే
అవల్లా బస్సాలు, అన్ని
వాస్తవాలు
అదే ఇది పదకొండో తారీఖు చెప్తున్నారు కదా.
అబాసాలు. పదకొండో తారీఖు వచ్చింది మనకి స్టాక్.
ఆ.
ఎనభై సంచులు పాత స్టాక్ ఉంది.
అయిపోయినాయి.
ఇంత పాత స్టాక్ ఉంటే ఎనభై ఐదు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎనభై సంచులు అయిపోయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఉన్న సంచులు
రెండు వందల ఎనభై బస్తాల్లో మిగతా
మీరు దింపుకున్నట్లు వాళ్ళ ఆధారాలు తెస్తామని చెప్తే దానికి మీరు ఏం చెప్ ఆ.
తెమ్మను తెమ్మను దింపుకున్నట్టు ఆధారం తెస్తే ఏం భయమే లేదు. నేను దానికి తలంచుతాను.
ఆ.
నేను దానికి ఏమన్నట్లు ఆధారాలు తెస్తే దానికి తలంచుతా.
ఓకే. ఉమ్. ఓకే.
ఏమనేదమ్మా దానికి నన్ను దింపుకున్నట్ల, నన్ను చూసినట్ల, నన్ను ఏమన్నా దింపుకున్నట్టు ఆధారాలు తెమ్మంటే తెమ్మను.
ఇప్పుడు మీ వాదన గవర్నమెంట్ నుంచి ఏ ఎలాంటి యూరియా అయితే తీసుకోలేదు.
ఎలాంటి ఏం ఏం లేదు, అంతవరకు అభాసన అంతే.
ఉమ్.
నేను ఇది గ్రావాల్సి తోలి వాళ్ళు తోలేదానికి ఊరికి అభివృద్ధి చేయాలని, ఎమ్మెల్యే సార్ ఊరు అభివృద్ధి చేయాలని దానికి నేను కట్టుబడి గారి వాళ్ళు తోలుస్తుండా. అది అశోకం చూసుక వారసక ఆయన వాడు అట్లా చేస్తుంటాడు.
మీ పేరన్నా?
నా పేరు కురవ మల్లయ్య, మార్కెట్ యార్డ్ చైర్మన్. నువ్వు షాప్ కాదులే
హాయ్.
నేను మల్లయ్య దగ్గర కొన్ని సంవత్సరాలు ఎరువులు, పురుగుల మందు, ఎరువు మందులు అన్నీ వాడుతున్నా. డైరెక్ట్ దయచేసి ఏమన్నారంటే ఆ పిల్లోడు, నారాజు పిల్లోడు, వేరే గెచ్చి మంచం తీసుకుంటే ఇరవై సంచి దాన్ని వీడియో ఇచ్చినాడు. ఆ వల్ల ఫేకు రెండు అరవైకి మామూలు ధరకి ఇస్తున్నాడు. అందులో ఇంకోటి అన్నాడు ఆ పిల్లోడు, నీళ్ళ మందు తీసుకుంటే ఇరవై మందు సపోర్ట్ అని చెప్పినాడు. ఆ వల్ల ఫేకు. ఈ ఇరవై సంచులు ఎన్ని కావాల్సింది ప్రతి రైతుకి, నీకు ఎన్ని అవసరం ఉంటే తీసుకోపని ప్రతి రైతుకి ఈ దాన్ని లేదంతా అన్ని సప్లై చేస్తున్నారు. కాబట్టి ఈ వల్ల ఆయన మీద దానికి అభివృద్ధి అభివృద్ధి చేసేదానికి మార్కెట్ చైర్మన్ అభివృద్ధి చేసేదానికి అది వారసలాగా అంత ఇబ్బంది పెడుతున్నాడు. ఈ విధంగా సచివాలయం అయితేనేమి వాళ్ళ అందరూ చాలా ఇబ్బంది పెడుతున్నాడు చైర్మన్ సార్.
ఇక్కడ ఫర్టిలైజర్ షాప్లో ఒక యూరియా సంచి రెండు వందల అరవై రూపాయలు అమ్మాలి గవర్నమెంట్ రూల్ ప్రకారంగా.
రెండు వందల అరవై రూపాయలు అమ్మింది, రెండు వందల అరవై రూపాయలు అమ్మారు.
ఇక్కడ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల దాకా ఒక యూరియా సంచి
వస్తుందే
వాళ్ళ వాస్తవం వాళ్ళు ఫేక్ అవి అన్న కొన్న టూ సిక్స్టీకే ఇచ్చినారు.
అమ్ముతున్నారని వాదన.
ఆ బిల్లులు తెమ్మన్న వాళ్ళు చూడు మన వల్ల.
మీరు తీసుకుంటప్పుడు బిల్లులు ఇస్తున్నారా వీళ్ళకి?
ఇస్తున్నారు ఇస్తున్నారు బిల్లు ఇస్తున్నారు.
రెండు వందల అరవై రూపాయలకు బస్తాని.
నువ్వు మాట్లాడు.
రెండు వందల అరవైకి బస్సు.
నువ్వు మాట్లాడు,
సో ఏం పేరు?
శివశంకర్.
నువ్వు మాట్లాడు.
కమిటీ ఈయన దగ్గర వాడుతున్నాము. గవర్నమెంట్ రూల్ ప్రకారం ఒక సంచి వచ్చేసి నూట అరవై రూపాయలు మాత్రమే అమ్ముతున్నాడు. నూట రెండు వందల అరవై రూపాయలు అమ్ముతున్నాడు. మిగతామైంది ఏ అలాంటిది ఏం లేదు. పురుగుల మందు అయినా బలం మందు అయినా ఇక్కడే వాడుతున్నాం సార్. ఏదైతే ఫ్రాడ్ లేదు.
ఇక్కడ పురుగుల మందు డబ్బా కొనుక్కుంటేనే యూరియా సంచి ఇస్తున్నారని అంటున్నారు. మీరు అలానే నిజం నిజంగానే యూ- ఒక ఆ, పురుగుల మందు డబ్బా కొనుక్కుంటేనే ఒక సంచి బస్తా ఇస్తున్నారా మీకు?
అది నిజమా?
ఆ వల్ల అబద్ధం సార్.
ఆ.
బా ఇరవై సంచి వరకు కొనుక్కుంటే ఇరవై సంచి వరకు ఇస్తున్నాడు.
ఆ.
పురుగుల మందు తీసుకునే దానికి వేరే, బ- బలం మందు వేరే సార్.
మీరు అలానే ప్రతి ఆ, బస్తాకి బిల్లులు ఇస్తూ ప్రతి ఆ, పురుగుల మందు డబ్బాకు బిల్లులు ఇస్తున్నారా?
ఓ బిల్లులు ఇస్తున్నారు సార్.
మీ పేరు?
ఏం పేరు అని?
నా పేరు రంగస్వామి సార్.